Hello guys, welcome back to our channel. ఈరోజు మనం Kottapatnam వచ్చాము. కొత్తపట్నంలో ఇలా తిరుగుతూ ఉన్నామంట. Kottapatnam ఊరు అంతా ఎక్స్ప్లోర్ చేద్దామని ఇటు వచ్చాము. మనం ఇటు నుంచి ఈ మెయిన్ రోడ్ నుంచి సముద్రం దగ్గరికి వెళ్తున్నాము. ఈ మధ్యలో రోడ్లు ఎలా ఉన్నాయి, ఏమేమి ఉన్నాయి అవన్నీ చూసుకుంటా ముందుకు వెళ్దామని ఇటు వచ్చాము అనమాట. ఇక్కడ మనకి రైట్ సైడ్ బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ మాత్రం చాలా బాగుంటుంది. ఎవరో దాతలు, అంటే ఇక్కడ లోకల్ Kottapatnam వాళ్ళు బయట ఊళ్ళలో ఉంటుంటారు కదా, వాళ్ళ మనీ తోటి అక్కడ కట్టించినట్టున్నారు. చాలా బాగుంది. నాకు కరెక్ట్ గా అది లేదు, కానీ ఆ బస్ స్టాండ్ మాత్రం చాలా బాగుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి మనం రైట్ సైడ్కి వెళ్ళాము. ఆ రోజు కిషోర్ గడ్ వచ్చాడు. ఇక్కడ మనకు ఒక ఓల్డ్ గుడి ఒకటి ఉంది, చాలా బాగుంది అనమాట. మేము ఇంకా అక్కడ నుంచి కొంచెం ముందుకెళ్ళి అక్కడ వేరే పని ఉందని అటు వెళ్ళాము, కానీ వాళ్ళు లేరని చెప్పి మళ్ళీ బ్యాక్ సైడ్ వచ్చాము అనమాట. ఇంకెక్కడి నుంచి మళ్ళీ బ్యాక్ వచ్చాము. ఇక్కడ స్ట్రైట్ గా వెళ్ళిపోతే సముద్రం దగ్గరికి వెళ్తాము. అక్కడ రిసార్ట్స్ అవన్నీ ఉంటాయి కదా, అక్కడికి వెళ్తాం అనమాట. ఇక్కడ ఒక శివాలయం కూడా ఉంటుంది. శివాలయం చాలా ఫేమస్ అన్నమాట. ఈత మొక్కల్లో ఉండే శివాలయం, ఈ శివాలయం, ఈ రెండు బాగా ఫేమస్ అన్నమాట. ఇక్కడ మనం నిద్ర చేయాలన్నా నైట్ టైము అట్లా ఉంటుంది కదా, ఎవరన్నా చనిపోతే నిద్ర చేయాలంటారు కదా, అలాంటప్పుడు ఈత మొక్కల్లోది ఈ Kottapatnamది రెండు బాగుంటాయి అన్నమాట ఫెసిలిటీస్. ఇక్కడ రైట్ సైడ్ మనకి ఒక సాయిబాబా టెంపుల్ ఉంది. ఈ పెద్ద టెంపుల్ చాలా బాగుందన్నమాట. మనం ఇంకా లెఫ్ట్ సైడ్ అవన్నీ ఇల్లులు ఉన్నాయి. అలా ముందుకెళ్ళాము. ఈ ఇల్లులు ఇక్కడంతా ఇసుక నేల, సముద్రం ఒడ్డునే కదా. ఒంగోలుకి సముద్రము అంటే ఇంకా Kottapatnam అన్నమాట. ఇక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం ఉంది. ఇక్కడ ఒక పందిరిలాగా అది కట్టున్నారన్నమాట. ఇది గుడి. ఈ గుడి దగ్గర నుంచి మనం ఇట్లా ముందుకు వెళ్తున్నాం. స్ట్రైట్ గా వెళ్తే అక్కడ ఒక గుడి ఉంది. పాత గుళ్ళు చాలా ఉన్నాయి ఇక్కడ కొత్తపట్నానికి. ఇక్కడ ఆటోస్ అవన్నీ ఉన్నాయి. రోడ్డు మాత్రం చాలా ఎక్స్టెండ్ చేశారు. రోడ్డు చాలా పెద్ద రోడ్డు అన్నమాట. ఇప్పుడు అంటే డివైడర్ కట్టాలంటే చిన్నది ఉండేది కదా, ఇక్కడ మాత్రం ఆ రోడ్డుకి అటు సైడ్ లెఫ్ట్ రోడ్డుకి రైట్ రోడ్డుకి మధ్యలో చాలా వదిలేశారు. ఎందుకన్నా మరి అదంతా కూడా ఫిల్ చేస్తారా ఉంది. ఇవన్నీ షాప్స్ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మేము అలా చిన్నగా ముందుకెళ్ళాము. ఇక్కడ ఈ రోడ్డు అక్కడ ముందుకెళ్ళాక సింగిల్ రోడ్డు అవుతుంది. ఇక్కడ ఊళ్ళోనే అన్నమాట. ఇలా పెద్ద రోడ్డు ఉంది. ఇదంతా కూడా సిమెంట్ వేసేసి మధ్యలో డివైడర్ కడితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఊరు మనం నిమజ్జనం అప్పుడు కానీ అలాంటప్పుడు కొంచెం ముందు దాకా వెళ్ళిన తర్వాత అక్కడ ఆపేస్తారు. అక్కడి నుంచి మనం నడుచుకుంటా వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
అది మ్యాటరు. ఇంకా మీరు Kottapatnam సముద్రంకి ఎప్పుడు వచ్చారు? Kottapatnam వాళ్ళైతే కామెంట్ చేయండి, Kottapatnam రెసిడెంట్స్ అయితే అదనమాట. ఇక్కడ నుంచి సింగిల్ రోడ్డు, ఇదంతా తార్ రోడ్డు అనమాట. ఇది పాత రోడ్డు, ఇంక ఇక్కడ కొత్తగా రోడ్స్ ఏం వేయలేదు, ఇది ఎప్పటి నుంచో వేస్తుంది అనమాట ఈ రోడ్డు. ఇక్కడ రైట్ సైడ్ స్ప్రింక్లర్స్ అవన్నీ ఉంటాయి, అగ్రికల్చర్ సంబంధించి స్ప్రింక్లర్స్ చూడకపోతే ఇక్కడ చూడొచ్చు అనమాట. ఇక్కడ మనకు ఒక చిన్న RESORT లాగా ఉంది, చిన్నది కాదు ఇది పెద్దది అనమాట, చాలా పెద్ద RESORT. లోపల ప్రహరీ గోడ అవన్నీ కట్టేసి ఉన్నాయి. ఈ RESORT మాత్రం చాలా పెద్దది అనమాట. లెఫ్ట్ సైడ్ చిన్మయ ధ్యాన కేంద్రం సంథింగ్ ఇక్కడ ఉంది, ఇది అనమాట. అలా ముందుకెళ్ళాము, ఇదే మన ఎంట్రన్స్. ఇక్కడ RESORT ఇది మొత్తం ఎంట్రన్స్ అన్నమాట. ఇంక ఇక్కడ ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ ఒక గుడి ఉంది. ఆ గుడి దగ్గర స్వాములు ఆ రోజు మేము వెళ్ళిన రోజు ఇది అమ్మవారి దుర్గా అమ్మవారి మాలలు వేసుకొని అలా ఉన్నారనమాట. వాళ్ళు అప్పుడు ఇరుముడి వాళ్ళు అలా ప్రారంభమవుతూ ఇరుముడి వెళ్తున్నారు అనమాట. వాళ్ళు విజయవాడ బయలుదేరారు. లెఫ్ట్ సైడ్ పెద్ద గుడి ఉందన్నమాట. ఇంక ఇక్కడ మనం స్ట్రైట్ గా ముందుకెళ్ళాము. ఇదంతా రోడ్డు అంతా చూపిద్దామని రోడ్డు అంతా చూపించుకుంటా ముందుకెళ్ళాము అనమాట. మధ్యలో ఎక్కడ కట్ చేయకుండా అది మ్యాటర్. లెఫ్ట్ సైడ్ మనం ఇవన్నీ చూడొచ్చు. లెఫ్ట్ సైడ్ ఇది పెద్ద ఇది సమ్ రైస్ మిల్స్ అలా ఉందన్నమాట. ఇక్కడ ఒక గుడి ఉంది లెఫ్ట్ సైడ్, మీరు చూడొచ్చు. ఈ గుడి కూడా చాలా పెద్ద గుడి. ఇక్కడ ఈ గుడి దగ్గర అన్నమాట. అక్కడ చూడండి అందరూ మాల ధరించి భవానీలు చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఆంజనేయ స్వామి స్టాచ్యూ ఉంది, ఇక్కడ చర్చ్ ఉంది, ఇక్కడ ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. మనం ఏంటంటే ఏం కట్ చేయకుండా అలా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మనం సముద్రం దగ్గర కూడా అవన్నీ కొన్ని యాక్టివిటీస్ చేసాం అనమాట. సముద్రం దగ్గరికి వెళ్ళలేదు కానీ సముద్రం ముందు అట్లా ఉన్నాం అనమాట. సముద్రం మాత్రం చాలా పోటెత్తింది. ఆ రోజు మేము వెళ్ళినప్పుడు సముద్రం చాలా ఫాస్ట్గా ఉందన్నమాట. ఇంకెక్కడికే మనం సముద్రం దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ ఇవన్నీ పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఏమి ఇక్కడ కట్టరు అనమాట. ఎందుకంటే సముద్రం ఒక్కసారి ముందుకు వచ్చిద్దని అలా కట్టరు అనమాట. అది మ్యాటర్. ఇంకెక్కడి నుంచి మనం ఇది గుడి ఉంది చూడు, గుడి దగ్గర నుంచి ఇంకెట్లా ముందుకెళ్ళామన్నమాట. ఇక్కడ మనకి ఇప్పుడు సముద్రం కనిపిస్తుంది చూడండి. లెఫ్ట్ సైడ్ ఏమో పెద్ద గుడి ఉంది. ఇక్కడ ఇదిగోండి లెఫ్ట్ సైడ్ మనం చూస్తే, నేను ఫస్ట్ టైం చూసినప్పుడు మాత్రం చాలా యాంగ్జైటీ ఫీల్ అయ్యాను సముద్రం చూసినప్పుడు. మీ ఫస్ట్ నేను చూసిన సముద్రం ఇదే అనమాట, Kottapatnam. తర్వాత ముంబై అన్నీ చూసాము, పాండిచ్చేరి, అట్లా ముంబైలో ఇంకోటి ఉంటుంది, అవన్నీ చూసాము. ఇక్కడ మాత్రం సముద్రం చూడండి చాలా ఫాస్ట్గా ఉంటుంది, చాలా పోటెత్తి అలా వాటర్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి, అంటే మనకి ఎక్కువ స్పేస్ ఉండదు. అదే మనకి వేరే బీచెస్ అయితే, నేను ముంబైలో అలీబాగ్ అనే ఏరియాకి వెళ్ళాను, అక్కడ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అంటే వాటర్ అసలు సైలెంట్గా ఉంటాయి, అది సముద్రమే కానీ సైలెంట్గా ఉంటాయి, వాటర్ స్లోగా వస్తుంటాయి. మనం అక్కడ పడుకున్నా కూడా మనకేం అవ్వదు. ఇక్కడ అలా కాదు, ఇక్కడ అసలు మనం అలా పడుకున్నామంటే మనం లోపలికి తీసుకెళ్ళిపోయింది, సముద్రం అంతా ఫాస్ట్గా వస్తుంది. ఇదొక సీ అదొక సీ అన్నమాట. ఇక్కడ మనకి స్ట్రైట్గా వెళ్తే అక్కడ ఒక హోటల్ ఉంటుంది. హోటల్ ఒడ్డున కూర్చొని మనం సీ వ్యూతో అలా చేయొచ్చు అనమాట. ఇక్కడ ఒక హార్స్ ఉంది, ఆ హార్స్కి అసలు తిండి బెట్టర్లా ఉంది, అందుకని అది బాగా బక్క చిక్కిపోయింది అనమాట. చాలా సన్నగా ఉంది. దాని మీద రైడింగ్స్ అవన్నీ చేస్తూ ఉంటారు కదా అది. ఇంకెక్కడ మనం స్ట్రైట్గా వెళ్ళాము. స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ చోళా RESORT అని ఒకటి RESORT ఉంది. ఇక్కడ లాస్ట్ దాకా వెళ్ళాము. ఇక్కడ అసలు ఏం వస్తుందా చూద్దామని చెప్పి లాస్ట్కి వెళ్ళాము అనమాట. ఆ లాస్ట్లో మనకి అక్కడ RESORT ఉంది. అక్కడ ఎంత అని అడిగితే 4500 పర్ డే అన్నారు. 4500 పర్ డే అంట. అక్కడ ఎదురు మనకు ఒక రెస్టారెంట్ కాడ ఉంది. మనం కావాలి అంటే అక్కడ రెస్టారెంట్ దగ్గర మనం అడిగితే వాళ్ళు చెప్తారన్నమాట. నేను ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాను. ఫోన్ నెంబర్ అక్కడ ఉందన్నమాట. ఉంటే అలా డిస్ప్లే చేశాను, కావాలంటే కాల్ చేయండి అదనమాట. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు, మన ఛానల్కి ఇంకా ప్రమోషనల్స్ వచ్చేంత రాలేదన్నమాట. ఇంకా మనకు సబ్స్క్రైబర్స్ తక్కువే. నేను అప్పుడప్పుడు వీడియోస్ చేయటం వల్ల గ్రోత్ కూడా అంతగా లేదనమాట. కంటిన్యూగా చేస్తూ ఉంటే గ్రోత్ వస్తుంది. ఇదేనమాట చోళా RESORT. మేము అది చూపించి కొంచెం ముందుకు వెళ్ళాము, అక్కడ ఏమన్నా ఉందేమో అని అటు వెళ్ళాము, కానీ అక్కడ ఏమీ లేదు. అక్కడ నుంచి మళ్ళీ మనం బ్యాక్ వచ్చేసాము. ఇక్కడంతా అన్నమాట, ఇక్కడంతా మనం మామూలుగా టైం స్పెండ్ చేయడానికి ఎవరన్నా ఇవి ఉంటాయి కదా, ప్రైవేట్ స్పేస్ కావాలి అనుకుంటే ఇట్లా వచ్చి మనం టైం స్పెండ్ చేయొచ్చు. ఇక్కడ ఒక వెంచర్ వేసినట్టున్నారు, ఇదిగోండి చూడండి. ఇక్కడ వెంచర్ అన్నమాట. ఇక్కడ ఈ వెంచర్స్ వేశారు. ఇక్కడ ఒక అది ఇల్లు, పాత ఇల్లు, అది బాగుంది. ఇంకెక్కడి నుంచి మనం స్ట్రైట్ గా ముందుకెళ్ళి అక్కడికి వెళ్ళాం అన్నమాట. ఎప్పుడైతే మనం ఎక్కడి నుంచి వచ్చామో చోళా సంథింగ్ అది ఉంది కదా, చోళా దాన్ని ఏమంటారు, చోళా RESORT. ఆ RESORT దగ్గరికి వెళ్ళాను. నేను ఫోన్ నెంబర్స్ అవి కూడా చూపించాను, చూడండి. నేనైతే లోపలికి వెళ్ళలేదు, మనం ఏం తీసుకోవట్లేదు కదా అని మేము లోపలికి వెళ్ళి ఇక్కడ సమ్ పీపుల్ బైకర్స్ అన్నమాట, వాళ్ళు ఫోటోషూట్ జరుగుతూ ఉంది. యూత్ అన్నమాట, వాళ్ళు అక్కడ చేస్తూ ఉన్నారు. మనం ఇప్పుడు ఫోన్ నెంబర్స్ అయితే చూపిస్తాను చూడండి. ఫోన్ నెంబర్ చూసిన తర్వాత మనం ఆ ఎదురుకి వెళ్ళామన్నమాట. ఇదన్నమాట లోపల అంతా చూపించాను. లోపల అలా అంటే రూమ్స్ ఎలా ఉంటాయని నేను చూపించలేదు. ఇక్కడ చూడండి phone number, Chola beach resorts phone number కావాలంటే అది ఇక్కడ చోళా అని ఉంది అదనమాట. అక్కడ ఎదురు ఉంటారు, ఆ ఎదురు మన ఉంది కదా హోటల్లో ఉంటారు. దానికి సంబంధించిన వాళ్ళు మనకు కావాలి అంటే అక్కడ వాళ్ళని కాంటాక్ట్ అయితే వాళ్ళు చెప్తారు అనమాట. అది మ్యాటరు. ఈరోజు ఈ వీడియోతో ఎండ్ చేస్తున్నాను. Thank you very much.